వివాహం చేసుకుంటే సరిపోదు, వివాహ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలి, ధన్యకరంగా ఉండాలి, సంతోషదాయకంగా ఉండాలి. నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో చాలామంది ఎందుకన్నా పెళ్లి చేసుకున్నానా, చేసుకోకుండా ఉంటే బాగుండేదేమో అని అనుకునే వాళ్ళు ఉన్నారని నాకు తెలుసు. అట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అని అంటే దేవుని చేత మీరు ఆశీర్వదించబడినటువంటి కుటుంబంగా ఉండాలి. మరి అలాంటప్పుడు ఆశీర్వాదం అంటే ఏంటి అని ఆలోచిస్తే, బైబిల్ గ్రంథంలో ఆశీర్వాదాల కొరకు అమితంగా ఆశించిన ఒక వ్యక్తి కనపడతాడు. అసలు తల్లి గర్భంలో ఉండే కాలు పట్టుకున్నాడు, అరే నేను ముందు పోతాను రా బయటకని. కానీ ఏశావు ముందు బయటకు వచ్చేసాడు, వీలు కాలేదు. తర్వాత బ్రతికినటువంటి దినాల్లో ఎప్పుడూ అది ఆలోచన, నేను ఆశీర్వాదం పొందకుండా పోతేనే, ఆ జ్యేష్ఠత్వం నాకు రాలేదే అని తపన పడుతుండేవాడు. ఒకరోజు ఛాన్స్ వచ్చింది, చిక్కుడుకాయల కూర వండుకుంటా ఉంటే వాళ్ళన్న వచ్చారా, కొంచెం ఎర్ర ఎర్రగా ఉన్నది నాకు కొంచెం పెట్టరా అంటే, వెంటనే ఛాన్స్ తీసుకొని పెడతాను కానీ నీ జ్యేష్ఠత్వ హక్కు నాకు ఇస్తావా అన్నాడు. ఆడెంత పనికి మాలినోడంటే చచ్చిపోయేవాడిని నాకెందుకు రా, ఒక పూట కూడు లేకపోతే చచ్చిపోతాడంట. సో జ్యేష్ఠత్వాన్ని అమ్మివేశాడు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారి దగ్గరికి పోయి, నేనే నీ పెద్ద కుమారుని ఏశావును అని చెప్పి ఆశీర్వాదాలు కొట్టేశాడు. తర్వాత పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళ మామగారి ఇంటికి వెళ్ళాడు. అక్కడ 20 సంవత్సరాలు తను అక్కడ గడిపాడు. తను ఆశించినట్టుగా ఏది ఆశీర్వాదం అనుకున్నాడో అవన్నీ సంపాదించుకున్నాడు. పశువులు, ఆస్తిపాస్తులు, భార్యలు, పిల్లలు సమృద్ధిగా తనకు కలిగింది. అయితే తిరిగి తాను తన ఇంటికి వస్తున్నప్పుడు మనకు తెలుసు, పెనియల్ పోరాటంలో తనకు ఒక భయం వేస్తుంది. నీ అన్నయ్యన ఏశావు 400 మందితో ఎదుర్కొని వస్తున్నాడు అన్నటువంటి విషయం విన్నప్పుడు భయపడ్డాడు, చంపేస్తాడేమో అనుకున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఏంటా ప్రార్థన అంటే, నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను పోనీయను. ఇంకేం ఆశీర్వాదం ఇవ్వాలి? ఇద్దరు భార్యలు, పిల్లలు, ఆస్తిపాస్తులు, గొడ్లు, పశువులు, సంపద అంతా ఉంది కదా, ఇంకేం ఆశీర్వాదం? ఏం కోరుతున్నాడు యాకోబు? నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను పోనీయనంటే. ఆ రాత్రంతా పెనుగులాడినప్పుడు దేవుడు వెళ్ళిపోయే ముందు తను ఆశీర్వదించి వెళ్ళాడు. ఏంటి ఆశీర్వాదం అంటే, కాలు ఇరగ్గొట్టాడు. కాలు ఇరగ్గొట్టడం ఆశీర్వాదమా అనుకుంటారేమో. అవును, కాలు ఎరగడమే యాకోబు జీవితంలో ఆశీర్వాదం. ఎందుకంటే అప్పటి నుండి కర్ర మొదల మీద ఆనుకోవటం నేర్చుకున్నాడు. 32వ అధ్యాయంలో మీరు చదవచ్చు.
యాకోబు యొక్క ప్రయాణ ఆరంభంలో చేతిలో కర్ర ఉంది. అందుకే ఆయన ఏమని ప్రార్థన చేస్తాడంటే, ఈ చేతి కర్రతో మాత్రమే నేను యొర్దాను దాటి తిని అని చెప్తాడు. చేతి కర్ర ఉంది, కానీ ఆనుకునే అనుభవం లేదు. ఎప్పుడైతే దేవుడు కాలు ఎరగొట్టాడో అప్పటి నుంచి ఆనుకోవడం ప్రారంభించాడు. ఆ కర్రే మన ప్రభు. నేను వీరికి ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, మీ జీవిత యాత్రలో ఆశీర్వాదం అంటే ఏంటి అని అంటే ప్రభు మీద ఆనుకోవటమే. ఏ సమస్య వచ్చినా, ఏ అక్కర వచ్చినా, ఏ అవసరత వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఎవరి వైపు చూడకండి, ప్రభు మీద ఆనుకోండి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతుందని చెప్పి. కనుక మీ వైవాహిక జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా ప్రభు వైపు చూడండి, ప్రభువును ఆనుకోండి, ఆశీర్వదించబడతారు. యాకోబు జీవితంలో తన అవసాన కాలంలో తన పిల్లల్ని కూడా ఆశీర్వదించాల్సి వచ్చినప్పుడు హెబ్రీ 11లో మనం చదువుతాం, అతడు తన కర్ర మొదల మీద ఆనుకొని వారిని ఆశీర్వదించాడు అని. కనుక ఆనుకోవడం ప్రారంభమైనటువంటి యాకోబు జీవితంలో తన అవసాన కాలం వరకు, జీవితాన్ని ముగించే వరకు ఆనుకోవడం మానలేదు. కనుక ఈ బిడ్డలు కూడా వారి ప్రతి అవసరతలో ప్రభు మీద ఆనుకోవడం నేర్చుకోగలిగితే నిశ్చయంగా నిశ్చయంగా మీ కుటుంబాల్లో నెమ్మది, సమాధానము, ఐశ్వర్యం అన్నీ కూడా మీకు కలుగుతాయి. ఆ రీతిగా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.